జగిత్యాల జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ ఆఫీసులో రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు భోగ శ్రావణి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ జగిత్యాల పట్టణంలో సంచలనంగా మారిన 100 కోట్ల భూకబ్జా, తాను మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడే భూకబ్జా విషయంలో మాట్లాడితే తనను టార్గెట్ చేశారన్నారు. ఒక దశలో చైర్పర్సన్గా ఉన్న తన రాజీనామాకు వ్యవహారమే కారణమన్నారు. గతంలో మాస్టర్ ప్లాన్ ప్రకారం డివైడర్ కడితే పెట్రోల్ పంపు విషయం బయటకు వస్తుందని ఒత్తిడి తీసుకొచ్చారు. కబ్జాలకు పాల్పడిన వారు కాపాడేందుకు అప్పటి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ నన్ను నడి రోడ్డు పైన నిలబెట్టి ఇది మా వ్యక్తిగత విషయం, తలదూర్చకు అని ఒత్తిడి తీసుకొచ్చారు. పెట్రోల్ పంపుకు అన్ని అనుమతులు ఉన్నట్లయితే ఆ రోజు నా మీద ఒత్తిడి తీసుకురావడానికి కారణం ఏంటిదని 1948 సెప్టెంబర్ 17న నిజాం పాలన ముగిసి 1949 ఇండియన్ స్టాంప్ యాక్ట్ అమల్లోకి వస్తే 1952లో అమల్లోనే లేని కిబాలా ద్వారా స్థలం కొన్నట్టు ఏ విధంగా తెరపైకి వచ్చిందో అర్థం కావడం లేదు. సందేహాత్మకంగా ఉన్న కిబాలా పత్రాన్ని అందరికీ సమక్షంలో ట్రాన్స్లేట్ చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని, చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఈ వ్యవహారానికి సంబంధించి ఎలాంటి రికార్డులు మున్సిపల్లో లభించలేదన్నారు.
ఏం నడుస్తుంది? కిబాలా నడుస్తున్నట్టుంది. కిబాలానే బాగా హల్చల్ చేస్తున్నట్టుంది. అంటే అన్న, దీనికి సంబంధించి ఈ అంశం తెరపైకి వచ్చింది కాబట్టి దాని గురించి ప్రజలకు మళ్ళీ ఒకసారి ఒక విషయం తెలియజేయదలుచుకున్నాను. ఎందుకంటే గతంలోనే నేను మున్సిపల్ చైర్మన్గా రాజీనామా చేస్తున్న సమయంలో, అదేవిధంగా రాజీనామా చేసిన తర్వాత కూడా 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టి ఇదే విషయం గురించి మాట్లాడడం జరిగింది. మా మీడియా సోదరులందరికీ కూడా ఈ విషయం తెలుసు, జగిత్యాల పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులందరికీ కూడా ఈ విషయం తెలుసు. ఎందుకంటే అప్పుడున్నటువంటి, అఫ్కోర్స్ ఇప్పుడు అనుకోండి, వారు నా మీద కక్ష కట్టడానికి, నేను రాజీనామా చేయడానికి, నాపైన ఒత్తిడి తేవడానికి ప్రధానమైనటువంటి కారణం ఇప్పుడున్నటువంటి కిబాలా విషయం. యావర్ రోడ్ ఎక్స్టెన్షన్ అయితే ఎలా ఉంటుంది, ప్రజలకు ఏ విధంగా పట్టణాభివృద్ధి అనేది ఇతర ప్రజలకైనా మన జగిత్యాల పట్టణానికి వచ్చిన ప్రజలకైనా ఒక శాంపిల్ తెలియడానికని అక్కడ ఒక డివైడర్ని, పాతగా ఉన్న డివైడర్ని పెద్దగా చేసి కడుతున్న సమయంలో అప్పుడే మా మీద ఒత్తిడి మొదలైంది. ఎందుకంటే ఖచ్చితంగా as per rule master plan ప్రకారం జరగాలి అని అనుకుంటే అదే ప్లేస్లో అక్కడే మేము నిలుచొని మరీ విస్తరణ చేస్తున్న సమయంలో, డివైడర్ కడుతున్న సమయంలో అప్పుడున్నటువంటి పెద్ద మనిషి, లేదు మీరు 5 ఫీట్లు R&B office side జరపాల్సిందే, ఎందుకంటే అది కరెక్ట్గా మీరు రూల్ ప్రకారం ఇటు డీవియేట్ అయిందని, ఇటు ముందుకు వచ్చిందని, ఆ పెట్రోల్ బంక్ విషయం అంతా కూడా మళ్ళీ బయటకు వస్తుందని, కట్టిన డివైడర్ ఏదైతే అక్కడికి ముగించామో దాన్ని కట్ చేసి మరీ ముందుకు ఎక్స్టెండ్ చేశారు. అది కూడా ప్రజలందరూ చూశారు, మీడియా మిత్రులు కూడా చూశారు. దాని గురించి నేను 2 సార్లు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడడం కూడా జరిగింది. ఎందుకంటే అక్కడ ఒక బ్యూటిఫికేషన్ చేద్దామని అక్కడి వరకే డివైడర్ కట్టి యాజ్ పర్ రూల్స్ ప్రకారము ఏది డివియేట్ చేయకుండా నేను నిలబడి మరీ చూసుకున్నాను. మేము లేని సమయంలో దాన్ని కట్ చేసి ముందుకు జరపడం జరిగింది. కేవలం పెట్రోల్ బంక్ కోసం చెప్పుకుంటున్నారో వాళ్ళ కోసం, వాళ్ళను కాపాడడం కోసం నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టి మరి ఇది మా వ్యక్తిగత విషయం, నువ్వు తలదూర్చడానికి ఎవరు, తలదూర్చకూడదు అంటేనే నేను ఇది నా రాజీనామా అప్పుడు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. నా రాజీనామా అప్పుడు కూడా ఈ విషయం స్పష్టంగా తెలియజేయడం జరిగింది. యాజ్ పర్ రూల్ ప్రకారం పెట్రోల్ బంక్ ఉన్నప్పుడు పెట్రోల్ బంక్ మీద ఎలాంటి దానికి సంబంధించినటువంటి ఆస్తి హక్కుదారులమని అంటున్నారు కదా, వాళ్ళ దగ్గర కూడా కంప్లీట్గా జెన్యున్ కేసుగా ఉన్నప్పుడు అప్పుడు నా మీద ఒత్తిడి తేవడానికి గల కారణం ఏమిటి? అప్పుడు నాతో ప్రెజర్ చేసి నన్ను రాజకీయంగా అక్కడ తొక్కేసి నన్ను అందులో నుంచి బయటికి పంపించడానికి గల కారణం ఏంటి? 1948లోనే నిజాం ప్రభు వెళ్ళినప్పుడు సెప్టెంబర్ 17న, మరి 1949లోనే ఇండియన్ స్టాంప్ యాక్ట్స్ మనకి ఇంప్లిమెంట్ అయినప్పుడు, హైదరాబాద్ ప్రజానికానికి అందరికీ కూడా ఇంప్లిమెంట్ అయినప్పుడు 1952లో ఈ కిబాలా ద్వారా దీన్ని కొనడం ఏంటో లాజికల్గా ఒక్కసారి ఆలోచించాలి, అక్కడే తెలిసిపోతుంది. దయచేసి గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు, మీరు జిల్లా మెజిస్ట్రేట్ గారు, మిమ్మల్ని ఒక్కటే కోరుతా ఉన్నాను. పెట్రోల్ బంక్కి సంబంధించినటువంటి ఓనర్లమని చెప్పుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కిబాలా పత్రాన్ని కోర్టుకు సమర్పించానని చెప్పారు. దయచేసి ఆ కిబాలా పత్రాన్ని జిల్లా కలెక్టర్ గారు తీసుకొని దాన్ని తర్జుమా చేయిస్తే, ఆ కిబాలా పత్రం ఏదైతే ఉందో దాన్ని తర్జుమా చేయిస్తే ఖచ్చితంగా నిజమేంటో ఆధారాలతో బయటపడుతుంది.